సంఘంలో టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి నివాసంలో సంఘం సర్పంచ్ నిమ్మల రమణమ్మ, కర్ణాటి రవీంద్రారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం సర్పంచ్ నిమ్మల రమణమ్మ మాట్లాడుతూ, సంఘంలో మేకలు మేపుకుంటున్న నన్ను, నా భర్తను కొందరు వ్యక్తులు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పిలుస్తున్నారని, మీతో మాట్లాడాలని చెప్పి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి వద్దకు తీసుకువెళ్లి వైసీపీ కండువాలు కప్పారని తెలిపారు. డబ్బులు కూడా ఇస్తామని ఆశ చూపారని చెప్పారు. డబ్బులు నిరాకరించి మేము అక్కడి నుండి బయటకు వచ్చేశామని అన్నారు. వెంటనే తమ నాయకుడు కర్ణాటి రవీంద్రారెడ్డి నివాసానికి వచ్చి జరిగిన విషయం చెప్పానని అన్నారు. నేను మా నాయకుడు కర్ణాటి రవీంద్రారెడ్డి వెంటే ఉంటానని, ఆయనతోనే నడుస్తానని చెప్పారు. టీడీపీతోనే ఉంటానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి మాట్లాడుతూ, డబ్బులు ఆశ చూపి సర్పంచ్లకు వైసీపీ కండువాలు కప్పడం మంచి సాంప్రదాయం కాదని వారు అన్నారు. మీరిచ్చే డబ్బులకు ఇక్కడ ఎవ్వరూ లొంగేవారు లేరని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి తెలుసుకోవాలని తెలిపారు.
నా పేరు రవణమ్మ. నేను సంఘం సర్పంచ్ని. మేము మేకలు మేపుకుంటున్నాం డబ్బింగ్ కాడ. కొందరు వచ్చి మమ్మల్ని పిలిచారు. మేము పోయాము. పోయి విక్రమ్రెడ్డి సార్ రమ్మన్నారని పోయాము. ఆడ పోయిన పాట మా వైసీపీలోకి చేరండి అని అన్నారు. కండువా కప్పారు, డబ్బులు ఇస్తామన్నారు. నేను వద్దన్నాను. మేము రవాణా పక్కనే ఉంటాము, తెలుగుదేశం పక్క. రవాణాకు చెప్పాము, అక్కడి నుంచి వచ్చి తెలుగుదేశంలోనే ఉంటాము.
ఈరోజు మా సంఘం గ్రామ సర్పంచి నిమ్మల రమణమ్మ వాళ్ళ భర్త మేకల దగ్గరుంటే విక్రమ్ రెడ్డి గారు కొంతమంది మనుషులను పంపించి, ఇక కొండారెడ్డి తోటలో ఉన్నాను నేను, మీరు వచ్చి మాట్లాడాలా అని చెప్పి కోరినప్పుడు వాళ్ళు సరే ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు కదా అనే ఉద్దేశంతో పట్టే ఆ రమణమ్మ అక్కడికి పోవటం జరిగింది. అయితే అక్కడ రమణమ్మకి సర్పంచ్కి కండువా కప్పి మీరు వైసీపీలో ఉండి వైసీపీకి చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు కోరటం, అదే కాకుండా మీకు ఈ మాకు చేస్తే డబ్బులు ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు వాళ్ళు చెప్పటం, అయితే రమణమ్మ వాళ్ళు కూడా అక్కడ డబ్బులు తీసుకోకుండా మీ డబ్బులు మాకు పడలేదా అని చెప్పి ఆ నుంచి వచ్చి నేరుగా నా దగ్గరకు వచ్చి, అన్నా ఇట్లా జరిగింది, మేము పలానా దగ్గర మేకలు మేపుకుంటున్నాము, మమ్మల్ని ఏదో ఎమ్మెల్యే గారు పిలుస్తున్నట్టే గౌరవం తడకపోతే మాకు కండువా కప్పారు, కండువా కప్పేది కూడా కాకుండా డబ్బులు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు, అయినప్పటికీ మేమేమి డబ్బులు తీసుకోకుండా అక్కడి నుంచి వచ్చేసామని అని చెప్పి నాకు చెప్పటం, ఈ సందర్భంలో ఇది మంచి విధానం కాదనే ఉద్దేశంతో ప్రెస్లలో కూడా మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్తున్నాను. సోదరులారా, గతంలో ఎమ్మెల్యే గారి తరఫున నా దగ్గరికి గతంలో ఒక వ్యక్తి వచ్చి, ఒక వ్యక్తి ఫోన్ చేసి, వాళ్ళ ఇది ఫోన్ చేసి, మీకు కోటి రూపాయలు డబ్బులు ఇస్తాను నేను, నీకు కానీ నీ మనుషులకు కానీ ఇస్తానంటే, నేను ఆ రోజు డబ్బులకి మేము చేయమని చెప్పి తిరస్కరించడం జరిగింది. అయితే ఈరోజు సర్పంచ్ని పిలవటం, ఈ రకంగా ఎక్కడో ఉన్న వాళ్ళని పిలవటం, వాళ్ళ కండువాలు కప్పటం, వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాము అని చెప్పటం, ఇది మంచి సాంప్రదాయం అయితే కాదు. ఇది మీ డబ్బులకి ఇక్కడ ఎవరు సంగం గ్రామంలో మీరు ఇచ్చే డబ్బుల కోసంగా నేను కానీ, నా సర్పంచ్ కానీ, లేదా ఇంకెవరైనా సరే కూడా ఎవరు కూడా మీ డబ్బులకి లొంగి మీకంటూ ఇచ్చేస్తున్నదో ఇది మంచి విధానం కాదు. ఎమ్మెల్యే గారు ఇది తెలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.